భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలి అని చెప్పి ఈ దేవాదాయ శాఖలో అనేక కార్యక్రమాలు చేయడం మొదలవుతుంది. అధ్యక్ష, గతానికి వెళ్ళే ముందు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా వచ్చాక ఈ ఏడెనిమిది మాసాల్లో తీసుకున్నటువంటి కార్యక్రమాల్ని సభ్యులకు వివరించి భవిష్యత్తులో ఏ విధమైన కార్యక్రమాలని ఇంకా ఎక్కువ చేయబోతున్నామో కూడా చెప్పేటువంటి అవకాశం ఇవ్వమని, అయితే తక్కువ సమయంలోనే దీన్ని చెప్పే ప్రయత్నం కూడా చేస్తానని తమ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు, గౌరవ సభ్యులు, మీ అందరి ఆశీస్సులతో ఈ యొక్క దేవాదాయ శాఖలో జరిగే కార్యక్రమాలను మీ ముందు పెట్టేటువంటి ఒక ప్రయత్నం అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఈరోజు ఈ సంవత్సరం రాబోయే ఆర్థిక సంవత్సరానికి దాదాపుగా రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల పైచిలుకు నిధులను వెచ్చిస్తున్నామనేటువంటిది ఇవాళ మా డిమాండ్ నెంబర్ ఇరవై ఆరులో మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈరోజు దేవాదాయ శాఖ సంబంధించినటువంటి కార్యక్రమాల్ని చెప్పే ప్రయత్నంలో నిధులు ఎలా ఉన్నాయి, నిధులు ఏ విధంగా ఇస్తున్నాం అనేటువంటి దానికన్నా ఇవాళ సమాజం ఏం కోరుకుంటుంది, సమాజంలో ఉన్నటువంటి మానవాళికి ఏది అవసరం, ఏ రకమైనటువంటి ఆధ్యాత్మిక అవసరాలు ఇవాళ ప్రజలు కావాలని కోరుకుంటున్నారు అనేటువంటి దాని మీద మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉందనేది మాత్రం నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనకి మీ అందరికీ తెలుసు, దేవాదాయ శాఖ అన్నప్పుడంతా కూడా చాలామంది చాలా రకాలుగా ఈ దేవాదాయ శాఖ గురించి, భగవంతుని యొక్క ఔన్నత్యాన్ని గురించి, ఇవాళ సమాజం కోరుకుంటున్నటువంటి దాని గురించి అనేక విషయాలు మనం మాట్లాడుతూ వస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా ఆధ్యాత్మిక అవసరాలకు సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ ఖ్యాతి అజరామరం చేయ తెలుగువారి వాట తేట తెల్లమాయి నదుల పాయలన్నీ ఒకటైన రీతి కల్మషమును తోలి కూటమిక్కడ వెలిసే అనేటువంటి దానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ పూర్తిగా ఇది ఒక భవిష్యత్తుకి నాంది పలుకుతున్నాం అధ్యక్ష. ఇవాళ మన జీవన విధానం ఆధ్యాత్మికత, నైతికత, ఆధ్యాత్మికతకు, నైతికతకు, వైజ్ఞానికతకు, సనాతన ధర్మ పరిరక్షణకు, నేటి కాలానికి అవసరమైన శాస్త్ర పరిజ్ఞానానికి మూలమైనవి వేదాలు అనడంలో ఏమాత్రం సంశయం లేదు అధ్యక్ష. అవి కేవలం ప్రాచీనమైన తాళపత్ర గ్రంథాలు మాత్రమే కాదు, ఎప్పటికీ నిలిచిపోయే సైన్స్ శాస్త్ర విజ్ఞానానికి మూలాధారాలని అనేక శాస్త్రాలు, శాస్త్రవేత్తలు, పరిశోధనలు, మాక్స్ ముల్లర్ వంటి విదేశీ ప్రముఖులు కూడా ఇవాళ మన వేదాల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఇవాళ సమాజంలో ఉంది, మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష. అంతటి గొప్ప వేదాలు, నాలుగు వేదాల గురించి అనేక దేవస్థానాల్లో వేద పండితులు పారాయణం ద్వారా వేద పాఠశాలల్లో నేటికీ అవి రక్షించబడుతూ ఉన్నాయి. అవే నేడు కాల పరిరక్షణకు, ధర్మ పరిరక్షణకు కూడా మనకు ఆధారంగా నిలుస్తున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పవలసిన అవసరం ఉంది అధ్యక్ష. సత్యం వద ధర్మం చర, నిజమును మాట్లాడు, ధర్మాన్ని ఆచరించు అని తైత్తరీయోపనిషత్తులో చెప్పిన విధంగా ప్రజాసభ, ప్రజల కొరకు వెలసిన ఈ సభ, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సభ, తప్పకుండా ఇందులో ధర్మమే నడవాలి తప్ప అధర్మానికి తావు ఉండకూడదనేటువంటిది మనమందరం కూడా తెలుసుకున్నది, ఆచరిస్తున్నది. కానీ గడిచిన సందర్భాల్లో ఏం జరిగిందో, ఈ సభ ఎన్ని అవమానాలకు దారితీసిందో, ఎంతమంది హృదయాలని ఇబ్బంది పెట్టిందో మనం మనం చూడడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఈ సమాజ దేవాలయ గౌరవాన్ని, ప్రతిష్టను దిగజార్చి స్వప్రయోజనాల వేదికగా మార్చి ప్రజలను ఏమార్చి అధికార మదంతో కీచక సభగా మార్చినటువంటి దురదృష్టమైన పరిస్థితులను గమనించాం అధ్యక్ష. అందుకే ప్రజలంతా ఏకమై దీన్ని సమూలంగా ప్రక్షాళన చేయాల్సే బాధ్యతను కూటమి ప్రభుత్వానికి అప్పజెప్పారు. దీనిలో భాగంగానే దేవాదాయ శాఖ నూతన సంస్కరణల దిశగా పురోగమిస్తున్నదని ప్రజాశ్రేయస్సు పరమావధిగా పనిచేస్తూ యువతరానికి కృత్రిమ మేధతో నేటి తరాన్ని ముందుకు తీసుకువెళుతున్నది. ఇందుకు తోడుగా గ్రామీణ యువతను కూడా బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. బ్రహ్మమొక్కటి పరబ్రహ్మమొక్కటే అన్న అన్నమయ్య పదము ప్రేరణగా అనేక రకాల కీర్తనలు, భజనలతో యువతకు శిక్షణనిస్తూ చక్కని సంస్కృతి సాంప్రదాయాలు నింపుతూ సమాజంలో ఐక్యతకు, సంఘటిత భావ నిర్మాణానికి దోహదపడుతూ ఉంది అధ్యక్ష. మన ప్రముఖ దేవస్థానాల్లో వర్గభేదం లేకుండా ప్రతి వారికి, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వేద విద్యను, స్మార్త విద్యను అందిస్తూ గ్రామ గ్రామాన ఉండే చిన్న దేవాలయాలు కూడా ధూపదీప నైవేద్యాలు అనేటువంటి ఒక పథకం కిందకి తీసుకొచ్చి ధార్మికంగా నిర్వహణ జరుగుతూ ఉంది అధ్యక్ష. అయితే దురదృష్టం సోదరి మాధవి గారు చెప్పినట్లు గత ప్రభుత్వ హయాంలో రామతీర్థం లాంటి, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు భద్రాచల రాముణ్ణి కొలిచేవాళ్ళం అధ్యక్ష. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒంటిమిట్ట శ్రీరామాలయం, రామతీర్థలో ఉన్నటువంటి రామాలయంలో ఇవాళ మనం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. అటువంటి ఆలయంలో రాముల వారికి శిరశ్ఛేదం, అంతర్వేదిలో ప్రాచీన రథం విధ్వంసం, కావలి నియోజకవర్గంలో కొండ బిట్రగుంట ప్రాంతంలోని రథాన్ని విధ్వంసం చేయడం, అలాగే పక్కనే ఉన్నటువంటి దుర్గమ్మ తల్లి అందరి కోరికల్ని తీరుస్తుంది, దుష్టుల్ని శిక్షిస్తుంది అనేటువంటి నానుడి ఉన్న దుర్గమ్మ గుడిలో సింహాలే మాయమైపోయినటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఇవన్నీ చూసాం, వెండి సింహాలు అధ్యక్ష. అవి ఏమైనాయో, ఎక్కడున్నాయో, వాటికి పరిస్థితి దారితీసిన పరిస్థితులు ఏంటో మనం అధ్యయనం చేస్తే అత్యంత జుగుప్సాకరమైనటువంటి పరిస్థితులు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆధ్యాత్మిక ఆలయాల్లో జరిగాయని చెప్పి చెప్పుకోవడానికి ఇవాళ మనము గతంలో జరిగిన ఇవాళ చెప్పుకోవడానికి కూడా బాధ కలిగించేటువంటి విషయాలు అధ్యక్ష. అందుకే అధ్యక్ష, దీనికి సరైనటువంటి తీరుగానే భగవంతుడు అనేవాడు ఒకడు ఉండాడు అనేటువంటి దానిలోనే భగవంతుడే దైవం మానుష రూపేణ అన్నట్లు ప్రజా తీర్పు తగినట్లుగా తగిన శాస్తిగా పదకొండు స్థానాలకే పరిమితం చేసి శాసనసభలో కూడా వచ్చే అర్హత లేకుండా చేసి బయటకు పంపినటువంటి సందర్భం ఇవాళ మనం చూస్తూ ఆ ఖాళీ స్థానాలను చూసి భగవంతుడు ఉన్నాడనేది ఒక పూర్తి విశ్వాసం, నమ్మకం ఇవాళ సమాజంలో ప్రతి ఒక్కరికి కలుగుతుంది అధ్యక్ష. భగవంతుని ఆశీస్సులతో ప్రజా తీర్పుతో ఏర్పడిన కూటమి ప్రభుత్వం సనాతన ధర్మ రక్షణ ప్రధాని నరేంద్ర మోడీ గారి మార్గదర్శకంలో, ధీరోదాత్తుడైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సనాతన ధర్మానికి కట్టుబడినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు దేవాలయాల పునరుద్ధరణ, దేవాలయ భూముల పరిరక్షణ, వేద వ్యా వాగ్మయ రక్షణ పోషణ మరియు దేవాలయాల టూరిజంని ప్రోత్సహించడం వంటి ఎన్నో కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం ఇవాళ తిరిగి పట్టాలెక్కించడంలో ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. భక్తి అనేటువంటి ఇవాల్టి నవ సమాజానికి అవసరం అనేటువంటి దానిలో విశ్వాసం ఉన్నటువంటి మేము ఇవాళ తప్పనిసరిగా ఈ సమాజానికి భక్తి భావన కావాలి, ఆధ్యాత్మిక చింతన ఉండాలి, దైవత్వం అనేటువంటి దాని మీద వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ కలగాలి అనేటువంటి దానిలో ఇవాళ మేము చేసేటువంటి ఒక ప్రయత్నం అధ్యక్ష. సనాతన ధర్మం హిందూ ధార్మికతకు, సంస్కృతి సాంప్రదాయాలకు భంగం భంగం వాటిల్లినప్పుడు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, అలాగే అనేక మంది అవధూతలు, పీఠాధిపతులు వాళ్ళు అవతరించి ఆ ధర్మాల్ని అనుసరించి సంరక్షించేటువంటి చరిత్రను మనం తెలుసుకున్నటువంటి పరిస్థితి. ఇంతకన్నా పెద్ద దాడులే జరిగిన రోజు ఆ రోజు వెనకడుగు వేయనటువంటి నాయకత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో మనకు ఉంది అధ్యక్ష. ఇవన్నిటికీ మూలం ఒక వ్యక్తి యొక్క అహంకారం, ఒక వ్యక్తి యొక్క దుర్మార్గపు ఆలోచన. ఇవాళ సమాజాన్ని ఐదు సంవత్సరాల్లో మరి వాళ్ళ జీవితాలనే అతలాకుతలం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, ప్రధానమంత్రి గారి యొక్క ఆధ్యాత్మిక సూచనలతో దేవాలయాల పవిత్రతకు, ప్రతిష్టను కాపాడుతూ సనాతన హిందూ ధర్మాన్ని చైతన్యపరుస్తూ ముందుకు సాగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి దానిలో ఏమాత్రం కూడా మనకి అనుమానం లేదు అధ్యక్ష.
యువత పెడత్రోవ పట్టకుండా చక్కని దిశానిర్దేశం కోసం పాఠశాల, కళాశాల స్థాయిల్లో కూడా గతంలో అయితే బహుశా మీరు చదువుకున్న రోజుల్లో కానీ, మేము ఎలిమెంటరీ స్కూల్లో చదివే రోజుల్లో కానీ పౌరాణిక చరిత్రలు పుస్తకాల్లో ఉండేవి అధ్యక్ష. పురాణాలను చదివి వినిపించేవాళ్ళు. తల్లిదండ్రులైనా సరే రామాయణం, భారతం, భాగవతం అనేటువంటి ఆ కథలను చెప్పి మనల్ని పెంచారు అధ్యక్ష. కానీ ఇవాళ ఎన్ని కనుమరుగు అయిపోతున్నాయి. నేను సోదర లోకేష్ గారిని కోరుకునేది, తిరిగి వీలైతే కొన్ని అయినా ప్రధానమైన అంశాలు మనం వాడేటువంటి తెలుగు భాషలో రేపటి తరానికి, ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి లోకానికి ఇటువంటి కథల్ని మనం చెప్పగలిగితే, అందులో నీతిని బోధించగలిగితే ఒక రకమైనటువంటి సన్మార్గానికి మనం రేపటి తరానికి దారి చూపిన వాళ్ళం అవుతామని చెప్పి నేను సోదరులు విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. కాబట్టి ఇలాంటి అనేక రకమైనటువంటి కార్యక్రమాల్లో ఇవాళ దేవాదాయ శాఖ పనిచేస్తూ ఉంది. గతంలో ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్గా మారిస్తే కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో, వాళ్ళ యొక్క సూచనలతో ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు కృత నిశ్చయంతో ఈరోజు దేవాదాయ శాఖ పనిచేస్తుందని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, రామతీర్థం గురించి సోదరి అడిగింది. అలాగే వెంకట్రావు గారు వారు ఒక ఆలయం గురించి అడిగారు. నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష, రామతీర్థంలో తిరిగి రేపు శ్రీరామనవమికి ప్రభుత్వ కార్యక్రమాలు నడిపించడంలో కానీ, ఆ ఆలయాన్ని పూర్వ వైభవానికి తీసుకురావడంలో కానీ ఇవాళ మన కూటమి ప్రభుత్వం పూర్తిగా నిశ్చయించుకొని పనిచేస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది జరగదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అవన్నీ కొన్ని దురదృష్టకర సంఘటనలు గతంలో జరిగాయి అధ్యక్ష. అవి మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నా కూడా బహుశా అది మనకు కూడా అంత మంచిది కాదు అధ్యక్ష. తర్వాత దేవాలయ సంస్థల భూముల గురించి మాట్లాడారు అధ్యక్ష సోదరులు. దాదాపు నాలుగు లక్షల అరవై ఏడు వేల ఎకరాల భూమి ఇవాళ దేవాదాయ శాఖ పరిధిలో ఉంది అధ్యక్ష. అలాగే ఇందులో ఎనభై వే ఏడు వేల ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయనేటువంటి విషయం కూడా గుర్తించడం జరిగింది. వాటిని కూడా ఇవాళ ఏ విధంగా తీసుకురావాలనే దాంట్లో చట్టాల పరిధిలో కూడా మేము ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా వాటన్నిటిని కూడా సమకూర్చుకుంటాం అధ్యక్ష. ఈ విధంగా చూస్తూ.